ఈరోజు ఆళ్లగడ్డలో మన గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మీటింగ్కి ఇక్కడ అందరం కూడా రావడం జరిగింది. సో బేసిక్లీ గతంలో కూడా ఆళ్లగడ్డ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ మిగతా తాలూకాలతో పోల్చుకుంటే మన జిల్లాలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ గవర్నమెంట్ని డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, పేషెంట్ల విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా పోటా పోటా పడి ఈరోజు ఆళ్లగడ్డలో బ్రహ్మాండంగా పేరు తెచ్చుకుంది మన గవర్నమెంట్ హాస్పిటల్. దానికి తగినట్టుగానే స్టాఫ్ అందరూ బ్రహ్మాండంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేయడమే కాకుండా పర్సనల్గా డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా చాలా శ్రద్ధలు గతంలో తీసుకోవడం జరిగింది, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు. ఈరోజు మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆరోగ్య విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దగ్గర నుంచి కొత్త కొత్త మెషినరీ పెట్టి స్టాఫ్ ఎక్కడ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా పెద్ద పెద్ద కుటుంబాలు ఎవరైనా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడమే, అందరితో కూడా శభాష్ అనిపించుకోవడము నిజంగా అంటే మా అందరికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది బయట ప్రైవేట్ డాక్టర్లు కూడా నాకు చాలా సందర్భాల్లో చెప్పినారు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ని మాకు పోటీగా మీరు డెవలప్ చేస్తే మరి మా పరిస్థితి ఏంటని చెప్పి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. పర్సనల్గా ఆళ్లగడ్డ హాస్పిటల్ని పర్సనల్గా డెవలప్ చేసే విషయంలో మా కుటుంబ సభ్యులు కావచ్చు, నేను కావచ్చు, చాలా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాము. ఆళ్లగడ్డకి 100 బెడెడ్ హాస్పిటల్ ఏదైతే నేను గతంలో తీసుకొస్తానని చెప్పినానో 30 పడకల నుంచి 50 పడకలకి నేను మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినప్పుడు మరి 30 నుంచి 50కి రావడం జరిగింది. 50 నుంచి 100 కూడా ప్రపోజల్స్ ఇప్పుడు సీఎం గారి దగ్గర ఉంది. ఎట్లాగో మేము విజయవాడకి వెళ్తున్నాం కాబట్టి, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడున్న అవసరము, ఎందుకంటే మనకు హైవే ఉంది, నేషనల్ హైవే ఉంది, యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి, వెంటనే మనకి బ్లడ్ బ్యాంక్ లాంటివి ఉండాలి అంటే కంపల్సరీ 100 బెడెడ్ హాస్పిటల్ కావాలి మనకి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంతోమంది యాక్సిడెంట్లు జరిగి నంద్యాలకి లేదంటే కర్నూలుకి తీసుకెళ్లే దారిలోనే చాలామంది చనిపోవడం జరిగింది. సో అటువంటి పరిస్థితి మళ్ళీ ఆళ్లగడ్డలో ఎవరికి రాకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ 100 బెడెడ్ హాస్పిటల్ మన ప్రాంతానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి తగినట్టుగానే ప్రభుత్వంతో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి ఈ 100 బెడెడ్ హాస్పిటల్ మనకు వచ్చేలాగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. పెట్టినప్పుడు కూడా కొన్ని ఎక్విప్మెంట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంత స్టాఫ్ ప్రాబ్లం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఎక్విప్మెంట్స్ ఏమేమి కావాలో మొత్తం వాళ్ళ దగ్గర నుంచి లిస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ లిస్ట్ మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి ఈ సమావేశాలు అయిపోయిన తర్వాత బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ ఫైల్ కూడా తొందరలోనే మూవ్ అవుతుంది. మనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ కూడా తొందరలోనే ఆళ్లగడ్డ మన హాస్పిటల్కి వచ్చేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇందాక డిస్కషన్లో కూడా మనకు ఆళ్లగడ్డ ఈ హాస్పిటల్కి కావాల్సిన కొన్ని ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా ఏమేమి కొనాలి, ఏమేమి తీసుకోవాలని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ రాబోతుంది. వేసవి మామూలుగా అయితే చాలా తొందరగా వచ్చేసింది. ఇప్పుడే ఎండ భరించలేకపోతున్నాము. సో కావాల్సిన జాగ్రత్తలు కూడా మనం చెప్పడం కానీ ఏఎన్ఎం ద్వారా గ్రామాలలో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పి కూడా డిస్కషన్ కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గవర్నమెంట్ తరపు నుంచి హృదయ రక్ష అని చెప్పేసి ఒకటి గవర్నమెంట్ కూడా 108 ఫోన్ చేసి ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం కూడా ఈ హృదయ రక్షకి సంబంధించింది ఏంటంటే ఎవరైనా చెస్ట్ పెయిన్ లేదంటే ఆయాసము, చెస్ట్ పెయిన్ ఇప్పుడు గుండెకి సంబంధించిన ఏదైనా వచ్చినప్పుడు వెంటనే దూరంగా ప్రాంతాలకు వెళ్ళి చెకప్ చేయించుకునే లోపల చాలామంది ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నాం. కాబట్టి ఈ హృదయ రక్షణ ద్వారా ఈ స్కీమ్ ద్వారా ఎవరైనా చెస్ట్ పెయిన్తో లేకపోతే ఆయాసంతో ఎవరైనా పెద్దవాళ్ళు హార్ట్ అటాక్ అనే డౌట్ ఏదైనా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే వాళ్ళకి ఒక ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంజెక్షన్ మామూలుగా అయితే బయట దాదాపుగా 45,000 రూపాయలు ఒక్కొక్క ఇంజెక్షన్. అటువంటి ఇంజెక్షన్ ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా దొరుకుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఇందాక మరి డాక్టర్లు చెప్పడం కూడా దాదాపుగా 18 మందికి చెస్ట్ పెయిన్ ఇట్లా ఆయాసంతో వచ్చిన వాళ్ళకి, హార్ట్ అటాక్ అనే డౌట్తో వచ్చిన వాళ్ళకి 18 మందికి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ప్రాణాలు కాపాడాము అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి తగినట్టుగా వాళ్ళందరికీ నేను అప్రిషియేట్ చేసి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ గవర్నమెంట్ ఇచ్చే ఈ ఇటువంటి ఇంజెక్షన్స్ ఇటువంటివి మీరు ఉపయోగించుకొని మీరు అవగాహన పెంచుకొని మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పి ప్రాణాలు కాపాడే విషయంలో మీరు మీ జాగ్రత్తలే కాకుండా మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మీ స్నేహితులు కూడా చెప్పి అవగాహన పెంచాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
బట్ ఎంత మనకి స్టాక్ ఎంత ఉంటుంది ఇంజెక్షన్స్?
5 ఉంటాయి మేడం. 100కి 5 పెడుతున్నాం మనకు కర్నూలు.
మనకి ఎక్స్ట్రా కావాల్సి వస్తే.